GTV news కు స్వాగతం. క్రీడలతోనే మానసిక ఉల్లాసం ఉంటుందని ప్రముఖ వైద్యులు బ్రహ్మశ్రీ రామాయణం బుజ్జి బాబు శర్మ అన్నారు. బుధవారం శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం లక్కందిడ్డి గ్రామంలో ప్రముఖ విద్యావేత్త కర్రి దుర్గాప్రసాద్ మరియు లక్కందిడ్డి యూత్ అంతా కలిసి టోర్నమెంట్ను నిర్వహించారు. ఈ టోర్నమెంట్ను మాజీ సర్పంచ్ కర్రి అప్పారావు, రామాయణం బుజ్జి శర్మలు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించగా మాజీ సర్పంచ్ కర్రి చెల్లయ్య, టీడీపీ నాయకులు సనపల వెంకట్రావు, పూజారి సత్యంలు రిబ్బన్ కట్ చేశారు. ఈ సందర్భంగా బుజ్జిబాబు మాట్లాడుతూ యువత ప్రస్తుత కాలంలో క్రీడలను పూర్తిగా విస్మరించి మొబైల్లో నిమగ్నమైపోతున్నారని, దీనివల్ల ఏదైనా చిన్న సమస్య వస్తే అది తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారని అన్నారు. యువత సెల్ ఫోన్లు దూరం పెట్టి క్రీడలను ఆడే ఆవశ్యకత ఉందని, చాలా ఏళ్ల తర్వాత ఇలా క్రికెట్ టోర్నమెంట్ లక్కందిడ్డి గ్రామంలో పెట్టడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. క్రికెట్ మైదానం అంతా ఉపాధి పనుల్లో భాగంగా సుందరీకరణంగా తీర్చిదిద్దాలని కర్రి అప్పారావు, బుజ్జిబాబు కోరారు. ముందుగా మాజీ సర్పంచ్ కర్రి అప్పారావు బౌలింగ్ చేయగా బుజ్జిబాబు శర్మ బ్యాటింగ్ చేస్తూ క్రికెట్ ప్లేయర్లను అబ్బురపరిచారు. యువతకు పంచాయతీలో ఉన్న టీడీపీ నాయకులకు మధ్యన నేను వారధిలా ఉండి యువత సమస్యల్ని పరిష్కరించే దిశగా నేను నా వంతు కృషి చేస్తానని ప్రముఖ విద్యావేత్త కర్రి దుర్గాప్రసాద్ అన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన కొద్ది నెలలకే లక్కందిడ్డి పంచాయతీ ఏ విధంగా అభివృద్ధి జరిగిందో మీ అందరికీ తెలుసునని అన్నారు. ఉదయం సాయంత్రం ప్రజలు వాకింగ్ చేసుకునేందుకు త్వరలో ఒక ప్రణాళిక చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో క్రికెట్ ప్లేయర్లు, పంచాయతీలోని యువత పాల్గొన్నారు.
ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకి అభినందనలు, పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు. ప్రస్తుత కాలంలో మీ అందరికీ తెలుసు, స్టార్టింగ్లోనే పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడమనేసి నేను అప్పారావు గారికి అన్నాను. అంటే ప్రస్తుత కాలంలో పూర్తిగా సెల్ అడాప్షన్, యువత ఈ క్రీడలు అనేటువంటిది మన గ్రామ స్థాయిలో పూర్తిగా విస్మరించారు. ఇందాక అప్పారావు గారు చెప్పినట్టు కబడ్డీ కానీ, లేకపోతే ఉప్పాట కానీ, లేకపోతే ఈ కోతి కొమ్మ చాట కానీ, క్రికెట్ కానీ, శారీరక శ్రమ సాయంత్రం 3 గంటల నుంచి 5-6 గంటల వరకు కూడాను కులమత రహితంగా ఒక గ్రౌండ్కి అంటే ఒక ప్రదేశానికి గ్రామంలో ఉండేటువంటి యువతంతా చేరుకొని ఈ క్రీడలు ఆడి వాళ్ళకంటే ఒకవేళ నిన్న బాగా బ్యాటింగ్ చేసినటువంటి వ్యక్తి ఈరోజు ఒకే బాల్కి బౌల్డ్ అయిపోయినా సరే ఆ తట్టుకునేటువంటి శక్తి ఆ పూర్వం ఉండేటువంటి తరానికి ఉండేది. ఇప్పుడు ఈ సెల్ అడాప్షన్ వల్ల ఏం జరుగుతున్నది, పూర్తిగా ఆ బయటి ప్రపంచం తెలియకపోవటం, కష్ట సుఖాలు తెలియకపోవటం, సమాజంలో ఉండేటువంటి లోతుపాతులు తెలియకపోవటం వల్ల శారీరక శ్రమ లేక ఊబకాయంతో తయారయ్యి ప్రస్తుత యువత ఏ విధంగా వాళ్ళు ఒక ఇంటర్మీడియట్ స్థాయికి వెళ్ళేసరికల్లా ఏంటవుతున్నది, ఏదో ఒక అమ్మ కొట్టిందని మనం చాలా చూస్తూ ఉన్నాం. అమ్మ తిట్టిందనో, లేకపోతే నాన్న కొట్టారనో, లేకపోతే సరిగ్గా మార్కులు రాలేదనో, అంటే అది తట్టుకునేటువంటి స్థాయి అనేటువంటిది ఆ ఆ బుర్ర అలవాటు పడక ఎన్ని అఘాయిత్యాలు చేసుకుంటారో ప్రతినిత్యం కూడా మనం ప్రింట్ మీడియాలో కానీ లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ చూస్తున్నాం. కాబట్టి మళ్ళీ మొదటికి వచ్చేవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే పూర్తిగా క్రికెట్కి మానవుని యొక్క జీవితానికి చాలా అనుసంధానం ఉందని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇంటర్నేషనల్లో ఉండేటువంటి రికీ పాయింటింగ్ ఒకనొక సందర్భంలో 60 రన్లకి ఆస్ట్రేలియా లాంటి మంచి ఫామ్లో ఉండేటువంటి టీము 60 రన్లకి 7 వికెట్లు అయిపోతే రికీ పాయింటింగ్ ఇంకో బౌలర్ని పట్టుకొని పూర్తిగా బౌలింగ్ పిచ్లో ఆయన అలా డిఫెన్స్ ఆడుతూ 200 స్థాయికి ఒక టెస్ట్ మ్యాచ్లో 200 స్కోర్ తీసుకువెళ్ళి ఆ మ్యాచ్లో వాళ్ళు విజయం సాధించారు. ఆ మ్యాచ్ అయిపోయిన తర్వాత రికీ పాయింటింగ్ అన్నారు, ఎప్పుడైతే క్రీజులో మనం నిలదొక్కుని ఉంటామో స్పిన్ బాల్స్ కానీ లేకపోతే అదే యార్కర్స్ కానీ బౌన్సీ బాల్స్ కానీ లేకపోతే అదే ఆఫ్ బాల్స్ కానీ ఆఫ్ స్పిన్ కానీ లెగ్ స్పిన్ కానీ ఈ బాల్స్ అన్ని తట్టుకొని క్రీజులో ఎప్పుడైతే మనం ఉన్నామో స్కోర్లో ఆటోమేటిక్గా అవే వస్తాయి. అదే నేను చేశానని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే దాని యొక్క అంతరార్థం ఏంటి? జీవితంలో కలిగినటువంటి ఏవైతే కష్ట సుఖాలు, లాభ నష్టాలు ఇవన్నీ కూడా సమాజంలో గ్రౌండ్కి పిల్లలందరూ చేరితే, ఇందాక నేను చెప్పినట్టు నిన్న సెంచరీ చేసినటువంటి అంటే ఆ స్థాయికి మనం చేరకపోయినా, అంటే ఏదో ఒక రోహిత్ శర్మ లాగో లేకపోతే ఈ హార్దిక్ పాండ్యాలాగో అవ్వకపోయినా సరే ఆ ఒక్కరోజు ఒక్క బాల్ ఫస్ట్ బాల్కి అయిపోయినటువంటి సందర్భం ఉంటుంది. అంటే అది తట్టుకునేటువంటి శక్తి ఆ బ్రెయిన్ అలవాటు పడుతుంది. కాబట్టి ముఖ్యంగా ఇప్పుడు ఎందుకంటే ఇది ఎప్పుడు కూడా నిర్వీర్యం అవుతుంది క్రికెట్ అనేటువంటిది. ఎందుకంటే అందులో ఉండేటువంటి ఆ క్రికెట్కి మన జీవిత సత్యానికి చాలా దగ్గర సత్సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఈ రోజుల్లో యువత ఈ క్రీడలు మళ్ళీ ఆడడం, ఈ సెల్ను దూరం పెట్టడం ఆవశ్యకత చాలా ఉంది. అందులో అంతర్భాగంగానే మన గ్రామంలో చాలా రోజుల తర్వాత ఈ క్రికెట్ మైదానాన్ని మళ్ళీ ఏర్పాటు చేయడం, ఇంకా ఇందులో లోటుపాట్లు చాలా ఉన్నాయని నేను అనుకుంటున్నానని చెప్తున్నాను, ఏమనుకోవద్దు. అప్పారావు గారు ఇందాక అన్నారు నా వంతు సహాయ సహకారాలు ఏవైనా చేస్తాము అనేసి. ఇందాక మీరు అన్నారు అక్కడ ఆ గోతులు కనిపిస్తున్నాయి అనేసి అన్నారు. ఏమైనా అవకాశం ఉంటే ఈ ఉపాధి హామీ పథకం ద్వారా వాళ్ళ ద్వారా ఆ గోతులు కప్పించడం, అలాగే ఆ జెండాలు పాటినటువంటి బౌండరీస్ ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పుడు కాదు ఎప్పటికైనా సరే ఒక కాంక్రీట్ చుట్టూ కాంక్రీట్ చిన్న వాల్ గాని ఏర్పాటు చేసినటువంటి ఒకవేళ వర్షానికి కప్పుకుపోయినా సరే మళ్ళీ ఇటువంటి సందర్భాల్లో ఈ మన గ్రామమే కాదు చుట్టుపక్కల ఉండేటువంటి యువత అంతా వచ్చి ఇక్కడ గ్రౌండ్ ఉంది, ఖాళీగా ఉంది, ఆడుకుందాం అనేటువంటి ఒక కాన్షియస్ అనేది వాళ్ళకి వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే అవకాశం ఉంటే ఆ చుట్టూ మీరు తలుచుకుంటే అది పెద్ద పని కాదు. కాబట్టి ఆ చుట్టూ కాంక్రీట్ వాల్ ఏర్పాటు, వాల్ అంటే పెద్ద మీద కాకుండా గ్రౌండ్ లెవెల్లో ఏర్పాటు చేయటం, అలాగే ఈ గోతులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కప్పడానికి సాధ్యమైనంత మట్టుగా ప్రయత్నం చేయడం. ఇందాక నా వంతు సహాయ సహకారాలు అందిస్తామనేసి చెప్పారు కాబట్టి అది చేస్తారని మనసారా కోరుకుంటూ, క్రికెట్ మన గ్రామంలో చాలా ఇప్పుడు 40 మంది టీంలో ఎంతమందో పార్టిసిపేషన్ అవుతున్నారని చెప్పారు. మన గ్రామం ఫలానా గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ అవుతున్నది, మేము వెళ్తున్నాం అనేటువంటి ఆ మాటే చాలు. కాబట్టి యువతకి మరొకసారి ఈ సందర్భంగా అభినందిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మా యువత మాటని మన్నించి వచ్చిన లఖందిడ్డి, తలగనపేట మరియు మూలపేట పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. సో ఏదో ఇందాక మా పెద్దనాన్నగారు చెప్పేటప్పుడు ఏ ఊరు కానీ, ఏ రాష్ట్రం కానీ, ఏ జిల్లా కానీ, ఏ దేశం కానీ, ఏ ప్రపంచం కానీ బాగుపడాలన్నా, ముందుకి చాలా వేగంగా వెళ్ళాలన్నా యువత ఒక్కటే. వివేకానందుడు చెప్పేటట్లు వజ్ర కండరాలతో, ఉక్కు నరాలతో, వజ్ర సంకల్పంతో ఉండే పిడికిడు మంది యువత దొరికితే నాకు చాలు, ఈ దేశాన్ని మార్చేస్తాను అన్నాడు వివేకానంద. అలాగే ఏ గ్రామానికైనా, గ్రామం నుంచి ప్రపంచం వరకు ఎవరైనా సరే యువత అనేది ముందంజలో ఉంటే మనం ఏదైనా చేయగలం, అదే అతని మాట. సో అతనితో పాటు మాకు బుజ్జిబాబు గారు లాంటి వ్యక్తులు మేము ఏది చేస్తామన్నా సై అంటూ ఉండే వాళ్ళ వరకు మేము ఎప్పుడు కూడా ముందుకు వెళ్తూనే ఉంటాం. అలాగే కొంతమంది మా యువతలో ఉండే వాళ్ళు ఏంటంటే పెదనాన్నగారితో డైరెక్ట్గా మాట్లాడాలన్నా, పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడినా భయపడతారు. కానీ ఎప్పుడు కూడా నేను మాటిస్తున్నాను మా యువతకి, ఆ యువతకి పెదనాన్నగారు లాంటి పెద్ద వ్యక్తులకి మధ్యలో ఒక వారధిలా నేను పనిచేస్తాను. యువతకి ఏమి కావాలో అదంతా కూడా వాళ్ళిద్దరికీ మధ్యలో ఉండి నేను చేయించే బాధ్యత నాది, చేస్తాము. అతను తెచ్చుకునేటట్లు మంచి పేరు ఏదైతే తెచ్చుకున్నారో అలా అతను మంచి పేర్లు ఇప్పుడు కూడా మేము నిలబెడతాం మా యువత తరపున మేము అతనికి మాటిస్తున్నాము. ఇది ఇప్పుడు ఈ తక్కువ టైంలో ఈ కాంక్రీట్ సీసీ మ్యాట్ అనేది పర్మనెంట్ మ్యాట్ క్రియేట్ చేసాం. అలాగే ఈ ఊరిలో ఇంకా చాలా ఉన్నాయి లైబ్రరీ లాంటివి. అలాగే పర్మనెంట్గా ఒక ఎండపేట చెరువు ఉంది, దాని చుట్టూ అతను నాకు ప్లాన్ ఇచ్చారు. ఆ చుట్టూ ఒక వాకింగ్ ట్రాక్లా మన ఊరిలో దగ్గర 2000 మంది 3000 మంది జనాలు ఉన్నారు. వీళ్ళందరూ సాయంత్రం నడుచుకునేటట్లు ఒక వాకింగ్ ట్రాక్ క్రియేట్ చేయాలి. దానికి ఏం పెద్ద ఖర్చు కాదు, మన ఎన్ఆర్జీఎస్ వర్కుల్లో ఉన్నాయి. అలాంటి వాళ్ళకి మనం ఒక వెళ్ళి మున్సిపల్ కార్పొరేషన్లో ఒక చిన్న లెటర్ పెడితే మనకి ఒక వాకింగ్ చేసుకునే ఎక్విప్మెంట్ అనమాట వాళ్ళు మనకు పంపిస్తారు. అలాగే ఇండోర్ స్టేడియంస్ లాంటి ఇలాంటివన్నీ మన ఏవైతే మన వర్క్లో ఆల్రెడీ వచ్చి అమౌంట్ ఉందో అమౌంట్తోనే మనం పని చేసుకోగలం. ఇవన్నీ మనం చేసి పెడతాం, యువతకి ఎప్పుడుగా తోడుంటాం. సో ఈ ఈ ఈ ప్రోగ్రానికి కండక్ట్ చేసి ఇంతగా విజయవంతం చేసిన ప్రతి ఒక్క యువతకి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you very much.